జిల్లా వ్యాప్తంగా తెలుగుదేశం పార్టీ నాయకుల ఆధ్వర్యంలో రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు జన్మదిన వేడుకలను ఆదివారం ఘనంగా నిర్వహించారు. తిరుపతి నగరంలోని ఎంఆర్పల్లె సర్కిల్ వద్ద తెలుగుదేశం పార్టీ నాయకురాలు ఎంఆర్పల్లె మాజీ సర్పంచ్ మమత ఆధ్వర్యంలో రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు జన్మదిన వేడుకలను ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి తెలుగుదేశం పార్టీ నాయకులు మబ్బు దేవనారాయణ రెడ్డి పాల్గొని కేక్ కట్ చేసి శుభాకాంక్షలు తెలిపారు. ఈ సందర్భంగా మమత మాట్లాడుతూ నిత్యం ప్రజాసేవలో నిమగ్నమవుతూ ఏపీ అభివృద్ధికి పాటుపడుతున్న ముఖ్యమంత్రి చంద్రబాబుకి ఆ భగవంతుడు సంపూర్ణ ఆయురారోగ్యాలు ప్రసాదించాలని కోరారు. ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు 75వ జన్మదినం సందర్భంగా సుమారు 500 నిరుపేదలకు అన్నదానం చేశామని అన్నారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు, స్థానిక ప్రజలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
దైవం ఆశీస్సులతో ఆయన సంతోషంగా ఉండాలని కోరుకుంటున్నాము. చాలా గొప్ప ఆదర్శవంతమైన నాయకుడు ఈ తరంలో. ఆయన అనుక్షణము మన రాష్ట్ర ప్రజల సంక్షేమం కోసం, మన రాష్ట్ర అభివృద్ధి కోసం ఆయన ఆరోగ్యాన్ని కూడా పణంగా పెట్టి మనల్ని కాపాడుకుంటూ వస్తున్నారు. మనకు తండ్రి ఎలానో అలానే ఆయన మనందరికీ ఒక తండ్రి, దేవుడు ప్రసాదించిన తండ్రిగా నేను భావిస్తా ఉన్నాను. ఎన్నోసార్లు గమనించాను ఆయన కార్యదక్షత ఏంటి అనేది. ఒక ఆదర్శవంతమైన పురుషుడు ఆయన. వాళ్ళ ఆదర్శ దంపతులు నారా భువనేశ్వరమ్మ గారు కానీ, అదేవిధంగా మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఎంతో అన్యోన్యంగా ఉండటం కాకుండా ఒక తల్లిగా, ఒక తండ్రిగా వాళ్ళ తల్లిదండ్రులను ఎంత బాగా చూసుకోవడం అనేది మనకందరికీ జగమెరిగిన సత్యం. వాళ్ళ అమ్మగారు అమ్మన్నమ్మ గారు ఎప్పుడు నాతో అనేవారు, చాలా మంచి కుటుంబ, అంత బిజీగా ఉన్న ముఖ్యమంత్రి అయిన ఆయన మేము హైదరాబాద్ తీసుకెళ్లి డాక్టర్లు వాళ్ళే ఉండి దగ్గర ఉండి ట్రీట్మెంట్ ఇప్పించేవాళ్ళు, ఊరంతా తిప్పేవాళ్ళు. అంత బిజీ షెడ్యూల్లో కూడా భువనేశ్వరమ్మ గారు మమ్మల్ని అంత బాగా చూసుకునేవాళ్ళు అని. అలాంటి ఆదర్శ దంపతుల నుంచి ఈ కాలంలో వాళ్ళు బిడ్డలు ఎంతో నేర్చుకోవాలని నేను భావిస్తా ఉన్నాను. ఒక చిన్న ఉదాహరణ చెప్తాను. మన ముఖ్యమంత్రి గారు అమెరికాకి ఫండ్ రైజింగ్ కోసం ఒకసారి వెళ్ళారు మన రాష్ట్రానికి ఎన్నో సంవత్సరాల ముందు. అక్కడ ఆయన వెళ్ళే క్యాబ్ ఫెయిల్యూర్ వల్ల, టెక్నికల్ ప్రాబ్లం వల్ల ఆగిపోయింది. ఇంకెవరైనా అయితే అక్కడే కూర్చొని వేరే క్యాబ్ బుక్ చేసుకుని వెళ్ళుంటారు. కానీ ఆయన ఆ విధంగా చేయలే. మన రాష్ట్రానికి సంబంధించిన ప్రపోజల్స్, డెవలప్మెంట్ ప్రాజెక్ట్ సంబంధించిన ఫైల్ సంఖలో పెట్టుకొని ఆల్మోస్ట్ పరిగెత్తుతా వెళ్ళారట మీటింగ్కి. నేను మీటింగ్కి లేట్ అయ్యి సరిగ్గా అందుకోకపోతే మన రాష్ట్రానికి రావాల్సిన నిధులు పోతాయి అని ఆ వయసులో, ముదుసల వయసులో కూడా ఆయన మన కోసం చెమట చిందిస్తూ పరిగెత్తి వెళ్ళారు. ఎంతమంది ఉన్నారండి అలాంటి ముఖ్యమంత్రులు? ముఖ్యంగా నా స్నేహితులు ఉన్నారు కర్ణాటకలో, అదేవిధంగా తమిళనాడులో డాక్టర్లు ఉన్నారు. వాళ్ళు కూడా అన్నారు, మీరు ఏపీ చేసుకున్న అదృష్టం ఇలాంటి మంచి ముఖ్యమంత్రి రావటము, మీకు అన్ని ఎటువంటి కష్టాలు లేకుండా రాష్ట్రాన్ని సుభిక్షంగా పెట్టడమే కాకుండా ప్రపంచంలోనే అగ్రస్థానంలో నిలబెట్టేలా ఉన్నారు మీ సీఎం గారు అన్నారు. అందుకే ఆయన అంటే మేము మాకందరికీ అంత గౌరవము. ఆయన మా ఆయుష్ కూడా పోసుకొని నిండు నూరేళ్లు చల్లగా ఉండాలని దేవుడు మనకిచ్చిన దీవెన మన సీఎం గారని నేను భావిస్తా ఉన్నాను. Happy birthday to Nara Chandrababu Naidu గారు. God bless you.